ఆంధ్రప్రదేశ్కు Tesla factory, Elon Musk company ఉత్పత్తి చేసే కార్ల ఫ్యాక్టరీ రానున్నట్లు, రాబోతున్నట్లు, వచ్చేసినట్లు ప్రచారం జరుగుతుంది. అసెంబ్లీ సమావేశాలు ప్రారంభమవుతున్న సమయంలో కూటమి ప్రభుత్వానికి ఇది ఒక రకంగా ప్రచారం కల్పించడానికి ఒక వ్యూహాత్మకంగా ఈ వార్తలను లీక్ చేస్తున్నారా? నిజంగా ఇటువంటి ప్రయత్నం జరుగుతోందా? ఇది చిత్తశుద్ధితో జరుగుతోందా? ఇది ఫలితం ఇస్తుందా అనే అంశాన్ని ఈ వీడియోలో పరిశీలిద్దాం. ఆ ఫ్యాక్టరీ ఆంధ్రప్రదేశ్కు వస్తే నాతో పాటు మనందరం చాలా సంతోషించాలి, తెగ సంతోషిస్తాం, అందులో అనుమానం ఎటువంటి సందేహం లేదు. అయితే ఈ కార్ల ఫ్యాక్టరీ కోసం పోటీ పడుతున్న గుజరాత్, మహారాష్ట్ర, కర్ణాటకలతో పోటీ పడి ఆంధ్రప్రదేశ్ ఈ ఫ్యాక్టరీని సాధించగలదా అనే సందేహం ఏదో మూల ఉండనే ఉంటుంది. అసలు ఈ ఫ్యాక్టరీ ఇండియాలో ఏర్పాటు చేస్తారా, సమీప భవిష్యత్తులో ఏర్పాటు చేస్తారా అనే అంశం కూడా సందేహాస్పదమే. ఈ నాలుగు రాష్ట్రాల జాబితాలో ఆంధ్రప్రదేశ్ అగ్రస్థానంలో ఉన్నదన్న ప్రచారం కూడా సోషల్ మీడియాలో జరుగుతోంది. అంటే ఇది చాలా క్యాలిక్యులేటెడ్గా అసెంబ్లీ సమావేశాలకు ముందు సోషల్ మీడియాలో ప్లాన్ చేసినట్టు మనం భావించవచ్చు. అంటే ఇది సందేహం, అతి సందేహం ఇస్తున్నానని మీలో చాలా మంది భావించవచ్చు. ఇది అతి సందేహం కాదు, అనుభవంతో చెప్తున్న మాట. నిజంగా అలా ఉంటే చాలా సంతోషించాల్సిన విషయం, అగ్రస్థానంలో ఆంధ్రప్రదేశ్ ఉంటే. అయితే ఈ మైక్రోచిప్ల తయారీ ఫ్యాక్టరీ మహారాష్ట్రలో ఏర్పాటు చేయటానికి, ఒక మైక్రోచిప్ ఫ్యాక్టరీ తయారు చేయడానికి మహారాష్ట్రలో ఏర్పాటు చేయటానికి అంతా సర్వసన్నద్ధమై ల్యాండ్ కూడా ఎక్వైర్ చేసిన తర్వాత గుజరాత్ తరలించకపోయిన అనుభవం మన ముందు ఉంది. నరేంద్ర మోడీ గారి నాయకత్వంలోని కేంద్ర ప్రభుత్వం 1,00,000 కోట్లకు పైగా సబ్సిడీ ఇచ్చే చిప్ ఫ్యాక్టరీ తన్నుకుపోయిన గుజరాత్ టెస్లా ఫ్యాక్టరీని ఆంధ్రప్రదేశ్లో ఏర్పాటు చేయనిస్తుందా అన్న సందేహం నాకు మనసులో ఉంది. అసలు టెస్లా ఫ్యాక్టరీ ఇండియాలో ఏర్పాటు చేయడానికి డొనాల్డ్ ట్రంప్ స్వయంగా వ్యతిరేకిస్తున్నారు. ఆటోమొబైల్ పరిశ్రమ అమెరికా నుంచి చైనాకు, ఇండియాకు తరలిపోవటం ట్రంప్కు అస్సలు నచ్చదు. అంటే ఆయన India, he wants to make America great again, great again అంటే ఇండియా అమెరికాను గ్రేట్ అగైన్, గ్రేట్ అగైన్ అన్నాడు కదా. అసలు అమెరికా గ్రేట్నెస్ కార్ల ఫ్యాక్టరీలతో స్టార్ట్ అయింది. ఇప్పుడు అక్కడ కార్ల ఫ్యాక్టరీ సర్వనాశనం అయిపోయినాం. అంటే గ్రేట్ అగైన్ భాగంలో మరి టెస్లా ఫ్యాక్టరీని బయటకు వెళ్ళనిస్తారంటే మరి సందేహం. అయితే భవిష్యత్తులో తన ఖరీదైన కార్లకు చైనా, ఇండియా పెద్ద మార్కెట్లు అవుతాయని ఎలాన్ మస్క్కు బాగా తెలుసు. అయితే ట్రంప్ ప్రభుత్వం మాత్రం ఆటోమొబైల్ పరిశ్రమ అమెరికా నుంచి చైనాకు, ఇండియాకు తరలిపోవటాన్ని గట్టిగా వ్యతిరేకిస్తున్నారు. అందుకే ఇప్పటికీ చైనాలో టెస్లా ఫ్యాక్టరీ ఉంది. చైనా నుంచి కానీ జర్మనీ నుంచి కానీ టెస్లా కార్లను దిగుమతి చేసుకుని ఇండియా మార్కెట్లో విస్తరించాలన్నది ఎలాన్ మస్క్ వ్యూహం. అయితే చైనా మాదిరిగా ఇండియా కూడా మా దేశంలో కార్లను విక్రయించాలంటే ఇక్కడే ఫ్యాక్టరీ ఏర్పాటు చేయాలని షరతు పెడుతున్నది. లేకపోతే 110% సుంకాలు చెల్లించి కార్లను అమ్ముకోవచ్చనని కూడా ఒక షరతు పెట్టింది. ఈ షరతును సడలింపజేసుకోవడానికి ఎలాన్ మస్క్ చాలా కాలంగా లాబీయింగ్ నిర్వహిస్తున్నారు. ఇటీవల అమెరికాలో డొనాల్డ్ ట్రంప్ను నరేంద్ర మోడీ కలిసిన సందర్భాన్ని కూడా ఆయన తన లాబీయింగ్ కు బాగా ఉపయోగించుకున్నట్లుగా కనిపిస్తున్నది. ఇండియా తన వైఖరి సడలించుకున్నట్లుగా కూడా కనిపిస్తున్నది. ముంబై, ఢిల్లీలో టెస్లా కార్ల షోరూములు ఏర్పాటు చేయడానికి ఎలాన్ మస్క్ సిద్ధం అవుతున్నారు. ట్రంప్ నరేంద్ర మోడీ భేటీ జరగక ముందు నుంచి ఢిల్లీలో ఎలాన్ మస్క్ చక్రం చాలా వేగంగా వేగంగా తిప్పుతూ ఉన్నాడు. అందువల్లనే బడ్జెట్లో టెస్లా కార్లపై సుంకాన్ని 110% నుంచి 70% తగ్గించారు. అంటే వ్యవసాయ రంగంలో ఇన్ఫ్రాస్ట్రక్చర్, మౌలిక సౌకర్యాల కల్పనకు 40% సుంకాన్ని కార్ల మీద వసూలు చేసిన 110%లో 40% సుంకాన్ని కేటాయించాలనేది ఆలోచన. ఇప్పుడు 70%కి తగ్గించారంటే ఆ వ్యవసాయ రంగానికి ఇచ్చే నిధులను ఎగవేస్తారా లేదా అన్నది స్పష్టం కావాల్సి ఉంది. ట్రంప్ను కాదని ఎలాన్ మస్క్ ఇండియాలో కార్ల ఫ్యాక్టరీ పెట్టే సమస్య లేదు. ఫ్యాక్టరీ ఏర్పాటుకు వివిధ రాష్ట్రాల మధ్య పోటీ ఉన్నట్లు కొంతకాలం ప్రచారం చేసి ప్రజల దృష్టిని సుంకం తగ్గింపు నుంచి మళ్లిస్తారు. టెస్లా కార్లకు ఇండియాలో విపరీతంగా గిరాకీ ఉంటుందని రుజువైతే అప్పుడు ఫ్యాక్టరీ ఏర్పాటు గురించి ఆలోచించవచ్చు. ఇప్పటికే చైనాలో టెస్లా కార్లకు పోటీగా చైనా కంపెనీయే సొంతంగా కార్లను తయారు చేసి టెస్లా కంటే ఎక్కువ కార్లను విక్రయిస్తున్నది. అందువల్ల చైనాలో తన కార్లను విక్రయించడం కష్టమని టెస్లా గుర్తించింది. అక్కడ తయారు చేసిన కార్లను ఇండియాలో డంప్ చేయాలని చూస్తున్నది. చైనాలో కోటికి పైగా ఎలక్ట్రికల్ కార్లు అమ్ముడైతే ఇండియాలో ఈ కార్ల అమ్మకాలు లక్షకు అటు ఇటుగా ఉన్నాయి. అంటే భవిష్యత్తులో ఇక్కడ మార్కెట్ ఉంటుందని టెస్లా కరెక్ట్ గానే అంచనా వేసింది. చైనాలో మార్కెట్ సాచ్యురేషన్ పరిస్థితి రాకున్నా ఇండియాలో ఈ కార్ల మార్కెట్ త్వరితంగా పెరగనుంది. ఈ మార్కెట్ను ఏదో విధంగా స్వాధీనం చేసుకోవాలని ఎలాన్ మస్క్ ఆశ. అయితే ప్రస్తుత ప్రభుత్వ విధానం ప్రకారం ఇండియాలో ఎలాన్ మస్క్ టెస్లా కార్ల ఫ్యాక్టరీ ఏర్పాటు చేయాల్సి ఉంటుంది. ఈ నేపథ్యంలో బిజినెస్ స్టాండర్డ్ అనే పత్రికలో ఆ ఫ్యాక్టరీ ఏర్పాటు చేసే వరకు కార్లను విదేశాల నుంచి దిగుమతి చేసుకుంటారని, తర్వాత ఫ్యాక్టరీ ఏర్పాటు చేస్తారని ఊహాగాన కథనాన్ని, స్పెక్యులేటివ్ స్టోరీని ప్రచురించింది.
దీని విలువ ఏమాత్రం ఉంటుందో పత్రికా రంగంలో అనుభవం ఉన్న వారికి మాత్రమే తెలుస్తుంది. ఆలు లేదు చూలు లేదు కానీ అల్లుడు పేరు సోమలింగం అన్నట్లుగా, ఇంకా ఆయనకి పెళ్లి కాలేదు, పెళ్ళయింది, పెళ్ళానికి ఇంక కడుపు రాలేదు, పుట్టబోయే బిడ్డ ఆడబిడ్డ, ఆడబిడ్డకు పెళ్లి చేసే అబ్బాయి పేరు సోమలింగం అని వాళ్ళిద్దరు భార్య భర్త ముచ్చరించుకున్నట్టుగా వ్యవహారం. స్పెక్యులేటివ్ స్టోరీలు అలాగే ఉంటాయి. ఆలు లేదు చూలు లేదు కానీ అల్లుడి పేరు సోమలింగం అన్నట్టుగా ఈ ఊహాగాన కథనం ఆధారంగా సోషల్ మీడియాలో మరిన్ని ఊహాగాన కథనాలు పరంపరగా వస్తున్నాయి. స్పెక్యులేటివ్ స్టోరీ మీద స్పెక్యులేట్ చేయడం అనేది అది కొంచెం విచిత్రమైన పరిస్థితి. అంటే మన ఆంధ్రప్రదేశ్ పాత్రికేయ రంగంలో ఇటువంటి విచిత్రాలు చాలా జరుగుతున్నాయి ఇటీవల కాలంలో. ఆ కథనాల ప్రకారం టెస్లా ఫ్యాక్టరీ ఏర్పాటు పరిశీలిస్తున్న జాబితాలో ఆంధ్రప్రదేశ్ అగ్రస్థానంలో ఉందట. ఇప్పటికే అనంతపురంలో కియా ఫ్యాక్టరీ విజయవంతంగా నడుస్తున్నది. చిత్తూరు జిల్లాలోని శ్రీ సిటీ ప్రాంతంలో ఆటోమొబైల్ కంపెనీల ఏర్పాటుకు అనువైన వాతావరణం, అనుబంధ పరికరాల ఉత్పత్తికి ఏర్పాట్లు ఉన్నాయి. కియా ఫ్యాక్టరీ ఏర్పాటులో చంద్రబాబు నాయుడు గారు కూడా కీలక పాత్ర వహించారు. శ్రీ సిటీ ఏర్పాటులో రాజశేఖర రెడ్డి గారు చాలా చొరవ తీసుకుని ఏర్పాటుకు సహకరించారు. అందుకు వారిద్దరిని మనం ఈ సందర్భంగా గుర్తు చేసుకోవాలి. అయితే తమిళనాడులో ఇప్పటికే Hyundai, Ford, BMW, Tata Motors కంపెనీలు తమ కార్ల ఉత్పత్తి చేస్తున్నాయి. మహారాష్ట్రలో పూణే ప్రాంతాల్లో ఆటోమొబైల్ ఉత్పత్తులకు తగిన వాతావరణం ఉంది, అంబియన్స్ అంటారు కదా. సిరిపెరంబదూరులో హుండాయ్ ఫ్యాక్టరీని, పూణే సమీపంలోని ఆటోమొబైల్ ఫ్యాక్టరీలను వ్యక్తిగతంగా సందర్శించే అవకాశం నాకు లభించింది. నాకున్న సమాచారం ప్రకారం హుండాయ్ ఫ్యాక్టరీ ఏర్పాటు చేసినప్పుడు పివి నరసింహారావు ప్రధానిగా ఉన్నారు. ఆయన ఆంధ్రప్రదేశ్లో ఫ్యాక్టరీ ఏర్పాటు చేయాలనుకున్నారు. కానీ తెలుగుదేశం ప్రభుత్వం అవకతవక విధానాల వల్ల అప్పుడు ఆంధ్రప్రదేశ్లో తీవ్ర విద్యుత్ కొరత ఉంది. దానితో హుండాయ్ ఫ్యాక్టరీ తమిళనాడులో సిరిపెరంబదూరుకు తరలిపోయింది. 16 నెలల్లో 16,000 కోట్ల వ్యయంతో ఫ్యాక్టరీలో కార్ల ఉత్పత్తి ప్రారంభమైంది. ఆ కథ అలా ఉంచితే టెస్లా కార్ల కోసం ఇండియాలో ఫ్యాక్టరీ అంటూ ఏర్పాటు చేస్తే వాటిని ఇండియాలో అమ్మటానికే కానీ సమీప భవిష్యత్తులో విదేశాలకు ఎగుమతి చేయాల్సిన అవసరం ఉండదు. కాబట్టి రేవు పట్టణాల చర్చ కూడా ఈ సోషల్ మీడియాలో చేస్తున్నారు. రేవు పట్టణాల చర్చ అనవసరం. కోస్తా ప్రాంతంలో ఒక ఇండస్ట్రియల్ హబ్ను తీరంలో ఏర్పాటు చేయాలన్న రాజశేఖర రెడ్డి ప్రభుత్వ ప్రయత్నాన్ని చంద్రబాబు నాయుడు పచ్చ మీడియా ఏ విధంగా అడ్డుకున్నాయో ప్రజలకు ఇప్పటికీ జ్ఞాపకం ఉండే ఉంటుంది.
అయినప్పటికీ చంద్రబాబు, లోకేష్ బాబు కృషి ఫలించి టెస్లా కార్ల ఫ్యాక్టరీ ఇండియాలో, ఆంధ్రప్రదేశ్లోనే ఏర్పాటు. అప్లికేషన్, సెమీ కండక్టర్లు, ఎలక్ట్రికల్ వాహనాలు, సౌర పవన విద్యుత్తు, battery storage systems, green hydrogen, electrolysers వంటి రంగాలకు ప్రాధాన్యత ఇచ్చి భారతీయ కంపెనీలనే ప్రోత్సహించాలని విధానపరమైన నిర్ణయం తీసుకుంది. ఆయా రంగాల్లో భారతీయ కంపెనీలను ప్రోత్సహించాలి ఈ విధానం ప్రకారం. కానీ మన ఢిల్లీ పెద్దలు చాలా ఫ్లెక్సిబుల్, ఏ విధంగా వ్యవహరిస్తారో భవిష్యత్తులో తేలుతుంది.